నమస్తే, welcome to ma Telangana tv. ఇక వివరాలకు వెళ్తే, మంచిర్యాల జిల్లా చెన్నూరు పట్టణంలో మున్సిపల్ అధికారులు కొరడా జులిపించారు. అనుమతి లేని ప్రభుత్వ భూమిలోని కట్టడాలకు నోటీసులు అతికించారు. అక్రమ నిర్మాణాల కూల్చివేతలు రాష్ట్రమంతటా అమలు చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించిన నేపథ్యంలో ఈ నోటీసుల వ్యవహారం ఐదు ప్రాధాన్యతలు సంతరించుకుంది. అదేవిధంగా పట్టణంలోని గెర్రె కాలనీలో ప్రభుత్వ భూముల్లో అనుమతి లేని ఇళ్ల నిర్మాణాలకు గురువారం మున్సిపల్ అధికారులు డి నోటీసులు జారీ చేశారు. దీంతో కాలనీవాసులు ఆందోళన చెందుతున్నారు. సర్వే నెంబర్ ఎనిమిది వందల నలభై ప్రభుత్వ భూమిలో నిర్మాణాలు చేపట్టిన ఇండ్లకు నోటీసులు అతికించారు. గెర్రె కాలనీలోని ఎనిమిది వందల నలభై, ఎనిమిది వందల అరవై మూడు, ఎనిమిది వందల యాభై మూడు, ఎనిమిది వందల అరవై తొమ్మిది సర్వే నెంబర్లలో సుమారు మూడు వందల ఎకరాలకు పైగా ప్రభుత్వ భూమి ఉంది. అయితే ఈ భూముల్లో గతంలో అక్రమార్కులు ప్లాట్లు చేసి వ్యాపారం చేశారు. రియల్టర్ల వద్ద కొనుగోలు చేసి పేదలు ఇండ్లు నిర్మించుకున్నారు. యాభై ఎనిమిది, యాభై తొమ్మిది జీవోల ద్వారా పది శాతం మంది ప్రభుత్వ భూములను రెగ్యులరైజ్ చేసుకున్నారు.
కానీ గుద్ద ఇక మన బజార్ కాడ చూడు, రోడ్ కాడ.